యా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా బంగారం పైన మరి అడగొచ్చు. అదేవిధంగా ఈరోజు బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయంటే, ప్రతి ఒక్కరు ప్రతిరోజు బంగారు ధరలు పెరుగుతూ ఉంటాయి కనుక మీరు బంగారు ధరలు తెలుసుకొని షాపులో చెక్ చేసుకొని మరీ కొనటం అనేది అందరికనేది ఉత్తమమైన ప్రశ్న. సో అదేవిధంగానే మీరు కూడా కొనటం, ఈ విధంగా చేయడం అనేది ఒక సజెషన్ మాత్రమే. ఇంకా రాబోయే రోజుల్లో బంగారం అయితే గణనీయంగా అయితే పెరుగుతూ వస్తుంది. మరి ఈ వారం రోజుల్లో చూస్తేనే సిల్వర్ ఏకంగా దాదాపుగా 50,000 నుంచి 70,000 వరకు అయితే పెరగటం జరిగింది. ఇలానే చూసుకుంటూ పోతే ఇంకా మళ్ళీ వచ్చే సీజన్లో జనవరి, ఫిబ్రవరిలో పెళ్ళిళ్ళ సీజన్ హెవీగా ఉండబోతుంది కాబట్టి మరింత పెరిగే అవకాశం అయితే ఉండనుంది. ఒకసారి మనం ఈరోజు బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకు లైవ్లో అడుగొచ్చేసేయండి ఎవరైనా కానీ బంగారం గురించి మన ఛానల్లో. ఇంకా దేశంలో చూస్తే బంగారం వెండి ధరలు అనేది సామాన్యులకి ఇక చుక్కలు చూపిస్తున్నాయనే చెప్పుకోవాలి. మరి ప్రతి ఒక్కరూ సామాన్యులకైతే బంగారం ఏ విధంగా కొనాలనేది ఒక తలకమేసిన పనిగా మారిపోతుంది. ప్రతిరోజు బంగారు ధరలు 1000, 2000 అనే తేడా లేకుండా వేలల్లో పెరుగుతూ పోతుంది. ఇక ఈరోజు 24 క్యారెట్స్ బంగారం ఒకసారి చూసుకుంటే డిసెంబర్ 21 నుంచి ఈరోజు 27 వరకు భారీగా అయితే పెరుగుతూనే వస్తుంది బంగారం ధర. ఒకసారి మనం 24 క్యారెట్స్ బంగారము డిసెంబర్ 21 రోజున ఎంత ఉందంటే 1,34,180 రూపీస్ ఉంది. మరి ఈ రోజు 28 నాటికి వచ్చేసరికి అది 1,41,020 20 220 వరకు అయితే కూడా పెరగటం జరిగింది. అంటే కేవలం వారం రోజుల్లోనే 7,040 రూపాయల మేర అయితే గోల్డ్ పెరగటం జరిగింది. ఇక 22 క్యారెట్స్ విషయానికి వస్తే డిసెంబర్ 21 నుండి అప్పుడు ఎంత ఉందంటే 1,20,000 అయితే ఉండేది. మరి డిసెంబర్ 28 నాటికి అంటే ఈ వారం రోజుల్లో గ్యాప్ చూసుకున్నట్లయితే మనకు చాలా భారీగా అయితే పెరుగుతూ వస్తుంది గోల్డ్. ఇప్పుడు ప్రజెంట్ 28 డిసెంబర్ ఈ రోజు ఏ విధంగా ఉందంటే 1,29,450 వరకు అయితే పెరగటం జరిగింది. అంటే ఈ వారంలోనే 6,450 వరకు పెరిగింది మన గోల్డ్ అయితే. ఇక వెండి ధరలు ఒకసారి చూసుకున్నట్లయితే గత వారం రోజుల నుంచి ఘోరంగా అంటే వేగంగా అందుకున్నటువంటి సిల్వర్ అంటే ఈ మంతే అండ్ ఈ వారం అనే చెప్పాలి. డిసెంబర్ 21న 2,26,000 వరకు అయితే మనకు గోల్డ్ రేట్ అయితే షాపులో ఉండేది. మరి కేజీ వెండి ధర డిసెంబర్ 28 నాటికి చూసుకుంటే 2,74,000కి తాకింది. అంటే ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంది రానున్న రోజుల్లో. మొత్తం 7 రోజుల్లోనే జస్ట్ వారం రోజుల్లోనే 48,000 అయితే సిల్వర్ అయితే పెరిగింది. మరి దీనికి ప్రధాన రీజన్స్ ఏంటి? ఇంతగానం పెరుగుతుంది, మరి తగ్గుతుందా పెరుగుతుందా అనేసి అయితే ఛానల్లో అక్కడక్కడ గోల్డ్ న్యూస్లో చాలా వరకు అయితే అడుగుతూ ఉన్నారు. మరి అంతర్జాతీయ పరిస్థితులలో ఒకసారి చూసుకుంటే అమెరికన్, మెయిన్గా అమెరికన్ వడ్డీ రేట్లు తగ్గుదల కావచ్చు అని చూసుకోవచ్చు, గ్లోబల్ ఆర్థిక పరిస్థితులు అనేది చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇంతకు ముందులో జరిగిన వార్స్ పరంగా పక్కా స్టేటు, పక్కా దేశం, పక్కా కంట్రీస్లో ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, మనకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఛార్జెస్ కావచ్చు, ఈ విధంగా అయితే గోల్డ్ అయితే గణనీయంగా అయితే పెరుగుతూ వస్తుంది. అదేవిధంగా మన యొక్క డాలర్ని ఒకసారి మనం డాలర్తో పోలిస్తే మన 1 రూపీ అనేది రూపీ అనేది క్షీణించిపోతుంది. తద్వారా ఈ గోల్డ్ రేట్స్ ఈ విధంగా పెరగటం వల్ల రోజు రోజుకైతే మనకి హెవీగా అనిపించేస్తుంది. అదేవిధంగా పెట్టుబడిదారులు బంగారం కానీ వెండి కానీ వంటి సురక్షిత ఆస్తులలో పెట్టుబడి పెంచారు. అక్కడ పెట్టుకోవడం వల్ల దాని యొక్క వాల్యూని అనేది పెంచడం జరిగింది. అంతర్జాతీయ మార్కెట్లు, దేశీయ మార్కెట్లు నేరుగా ప్రభావితం చేస్తున్నాయి ఇంక్రీజ్ కావడానికి.
మనం ఒకసారి ఈరోజు టోటల్గా ఏ నగరంలో ఎంతెంత బంగారు ధరలు ఉన్నాయనేసి మనం ఒకసారి తెలుసుకుందాం. మరి 22 క్యారెట్స్ ఇన్ హైదరాబాద్లో అయితే ఒక గ్రాము బంగారు ధర ప్రస్తుత రేట్ ప్రకారం 14,122 రూపాయల వద్ద అయితే మనకు సేల్ అవుతూ వస్తుంది. 22 క్యారెట్ల 8 గ్రామ్స్ బంగారు ధర ప్రస్తుతం 1,12,976 వద్ద అయితే సేల్ అవుతుంది ఈ రోజు ప్రకారం. ఇక 22 క్యారెట్స్ 10 గ్రామ్స్ బంగారు ధర ప్రస్తుతం 1,41,220 వద్ద సేల్ అవుతుంది. ఇక మన 24 క్యారెట్స్ 100 గ్రామ్స్ చూసుకుంటే 14,12,200 వద్ద సేల్ అవుతుంది. ఈ విధంగా ఈరోజు 22 క్యారెట్స్ బంగారు ధర అయితే ఈ విధంగా అయితే సేల్ అవుతుంది. మరి 22 క్యారెట్స్లో 1 గ్రామ్ బంగారు ధర వచ్చేసి ప్రస్తుతం 12,945 వద్ద సేల్ అవుతుంది ఒక గ్రామ్ బంగారు ధర 22 క్యారెట్ల. ఇక 22 క్యారెట్ల మనకు వచ్చేసి 8 గ్రాముల బంగారు ధర ప్రస్తుతం 1,03,560 వద్ద సేల్ అవుతుంది ఈ రోజుకి వచ్చేసి. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర ప్రస్తుతం ఈ రోజు రేట్ వచ్చేసి 1,29,450 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 100 గ్రాముల బంగారు ధర వచ్చేసి 12,94,500 వద్ద సేల్ అవుతుంది. అంటే 12,94,500 వద్ద సేల్ అవుతుంది ఈరోజు 22 క్యారెట్ల 100 గ్రాముల బంగారు ధర. ఇక 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం మనం చూసుకున్నట్లయితే 10,592 వద్ద సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసుకుంటే 84,736 వద్ద సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఇవాళ 1,05,920 వద్ద సేల్ అవుతుంది. అంకుల్.